Hi hello welcome to G R T V. Revanth Reddy అనుచరులు రోహిన్ రెడ్డి, మంత్రి సురేఖ ఓఎస్టీ సుమన్తో కలిసి దక్కన్ సిమెంట్ యాజమానులను గన్నుతో బెదిరిస్తున్నారు. వారిని కాపాడుకోవడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి సిపికి లేఖ రాశారు. రాత్రికి రాత్రే ఉత్తమ్, రేవంత్ రెడ్డి కుమ్మక్కై టాస్క్ ఫోర్స్ పోలీసులను పంపారు. అయినా సుమంత్ రెడ్డి, రోహిన్ రెడ్డి కేసుపై నమోదు కాలేదు, అరెస్టు చేయలేదు. అలాంటప్పుడు చెయ్యని నేరానికి అకారణంగా ఐదు రోజులు ఉంటే కాళ్ళ రాజేష్ గురించి ఉత్తమ్ ఎందుకు లేఖ రాయలేదు, ఎందుకు పోలీస్ అధికారులతో మాట్లాడలేదని ప్రశ్నించారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
మాట్లాడుతున్నంటే రావటానికి లేదమ్మా, రావటానికి లేదని పంపించలేదు.
హ్మ్.
అవసరమైతే ఇంటికి పోయి అన్నం కూర చేసుకొని తీసుకొని రా అంటే మళ్ళీ బరబర ఆటో కట్టుకొని అన్నం కూర చేసుకొని తీసుకొని పోయినా. ఒక ఒక ఆయన అస్సలు పంపించలే.
చూపించారా పోనీ కనీసం? ఎక్కడ కూర్చున్నారు?
ఇంకే
పోలీస్ స్టేషన్ లోపల కూర్చున్నారా? లాకప్‌లో ఉన్నారా?
ఈ బయట గేట్ ఉంటుంది కదా సార్, గేట్ కాడ పోయిన తర్వాత ఇంకొక ఆయన వచ్చి పోమ్మ ఒక నిమిషం మాట్లాడమన్నాడు.
ఆ! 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 నిన్ను మాట్లాడనివ్వలేదా?
పోయినా లోపల పోయినా, ఏందయ్యా బాగున్నావు అంటే బాగున్నాను, తిన్నవయ్యా అంటే తింటున్నావా, నువ్వు షుగర్ పేషెంట్ నువ్వు మాత్రలు వేసుకోవాలని ఇదే మాట మాట్లాడు ఈ మాటే మాట్లాడినా మళ్ళీ వెళ్ళిపో అంటే బయటికి వెళ్ళి వచ్చినాయమ్మ.
నిన్నన్నాడు. హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళే పోయి టిఫిన్ ఇచ్చేస్తారు, ఏం మాట్లాడతారు అసలు నన్ను ఎంటర్ కానీ సార్ లోపల కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత సోమవారం రోజు జైలుకి తీసుకొచ్చారు.
హ్మ్.
ఇక లాయర్ని పెట్టుకోమని
నాలుగో తారీఖు ఏదో ఏ దినం అయితే నాలుగో తారీఖు పెట్టుకున్నారు?
మంగళవారం ఏం మరి సార్
మీరు మీరు పోయి రోజు పోయేవాళ్ళా మీరు?
ఇక రో రెండు రోజుల కోసం పోతే బయటికి అసలు ఆ లోపలికి పోనీయట్లేదు సార్, రానిట్లేదు, రాకూడదు మీరు, ఏమంటారు ఎమ్మెల్యేలు పక్కకు తప్పుకోరు, ఈ కేసు బాగా స్ట్రిక్ట్గా ఉంది అని అన్నారు సార్.
హ్మ్. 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 ఆ రిమాండ్‌లో ఏసిర్రు.
కాకుంటే డల్లుగానే ఉండు, బెయిల్ తీసుకురండి అమ్మంటే ఆ అప్లై చేశారు, సోమవారం వస్తుందంట.
హ్మ్. హ్మ్.
ఆ రోజు మాట్లాడి మళ్ళీ వచ్చిన శనివారం రోజు మళ్ళీ మా చుట్టాలు వస్తే వాళ్ళని తీసుకొని మళ్ళీ పోయాను.
హ్మ్.
పోతే ఇంకా అయాల అస్సలు కలవదంటే కలవదు.
హ్మ్.
ఉదయం అంటే బాగలేదంట. మళ్ళీ బాగాలేకుంటే హుజూర్నగర్ హాస్పిటల్ తీసుకుపోయిన వాళ్ళు మరి అట్నే ఉంచాల్సింది.
హ్మ్. హ్మ్.
రెండు మాత్రలు తీసుకొచ్చి వేసారంటే ఇంకా మళ్ళీ ఐదు ఆరింటికల్లా నాకు ఫోన్ రానే వచ్చింది. మళ్ళీ బాగలేకపోతే హాస్పిటల్ తీసుకుపోయారు, ఆక్సిజన్ పెట్టారు, హాస్పిటల్ తీసుకుపోయారు.
హ్మ్.
ఇంకా బరా బరా అప్పుడే వాళ్ళగోలు వాళ్ళగోలు మొత్తుకుంటున్నా కానీ వాళ్ళు ఏం అప్పటికి కూడా అన్న, ఆయా ఇక్కడ నాకు తెలిసిన డాక్టర్ ఉండు తీసుకొని పోతాయి ప్రైవేట్కి అంటే, లేదమ్మా మా సాధనలకు వచ్చింది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకుపోతాం.
హ్మ్.
ఆడ నుంచి బరాబర సూర్యాపేటకి తీసుకుపోయారు.
హ్మ్.
సూర్యాపేట నుంచి మళ్ళీ ఆడ ఏందో అవన్నీ చక్కపు అవన్నీ చేపిస్తే ఈడ కలవదు హైదరాబాద్ తీసుకోవాలంటే మళ్ళీ హైదరాబాదు నేను మా మా అబ్బాయి ఇద్దరు పోలీసులు హైదరాబాద్ తీసుకొని పోయిన తర్వాత పోలీసులు రెండు గంటల సేపు, రెండున్నర రెండు గంటలన్నర పట్టింది అయ్యా పోతేలక.
హ్మ్. హ్మ్.
ఆదివారం తెల్లారుజామున మూడింటికి తీసుకుపోయి జాయిన్ చేశారు. ఆవేశం వస్తుంది బాగా. ఆశీస్సులు పెట్టలే, ఏం పెట్టలే. మా పిల్లగాళ్ళు వెనక కారు వేసుకొని వస్తారు, వాళ్ళు ఇంకా ఎంటర్ కాలేదు. గబాని తీసుకొని పోయి అట్ట బండ పెట్టిర్రు అయ్యా. బాగా విపరీతమైన ఆవేశం. అయ్యా అయ్యా పిల్లగాని కొద్ది చూడండి, అయ్యా పిల్లగాని చూడండి అంటే ఎవరు డాక్టర్లు కానీ ఎవరు కానీ పట్టించుకోలేదు. వాళ్ళ పిల్లగాడు బాగా ఆయాసం పడతాడు.
అడిగావా? మీరు నన్ను తీసుకెళ్ళారా అందరు ఫోటోగ్రాఫర్లు?
పోయిన సార్, లోపల తీసుకొని పోతారు. పోలీసు ఆయన అడిగారు, సార్ పిల్లగాడికి బాగలేదు సార్, నేను చూపించుకుంటా ప్రైవేట్కి, నాకు ఇవ్వండి సార్, మళ్ళీ మీకు అప్ప చెప్తున్నా కూడా వాళ్ళు అసలు చేసామంటే చేసామన్నారు. మేమే చూపెడతాం, ఆ పిల్లగాడు మీ పిల్లగాడు కాదు మా పిల్లగాడు అని తీసుకొని పోయారు సార్. ఇక నాలుగు గంటల వరకు ఉండా కూడా పిల్లగాడిని మాట్లాడుతున్నా కానీ పిల్లగాడిని అయితే హాస్పిటల్ చూపించలేదు సార్. ఇక సోమవారం రోజు మళ్ళీ సోమవారం పోతే మంగళవారం రోజు మా పిల్లగాళ్ళు పోయారు. ఆడికి ముగ్గురినేనంట చూడనిచ్చేది మరి వారానికి. మా దేవుడు అన్న అబ్బాయి ఇంకొక అబ్బాయి ముగ్గురు పోయారు. ఇంకా అయితే మన పిల్లగాడు మాట్లాడిన మాట ఏంటంటే నాకు మంచిగానే ఉంది, మా అమ్మకి చెప్పండి కంగారు పడుద్ది మా అమ్మ అని చెప్పటం జరిగింది. మళ్ళీ బుధవారం రోజు మా అయ్యగారు అమ్మగారు పోయారు. బేస్తారం ఉండి శుక్రవారం పోయినా నేను, ఇంక అందరం పోయిన. పోతే మాట్లాడింది. ఇంకా అబ్బాయి మాట్లాడి మాట్లాడి మాట్లాడటం ఏంటంటే అమ్మ నాకు గబాను
జైల్లో నుంచి మీరేం పని చేస్తారు?
పిల్లల పని చేస్తాను.
రాజేష్ ఎంతవరకు చదువుకున్నాడు?
పదిహేను చదివింది
పదిహేను చదువుకున్నాడు. పదో తరగతి వరకు చదువుకున్నాడు.
సార్.
ఎంత వచ్చింది?
చేతున్న
ఎప్పుడన్నా పెళ్లి చేసుకున్నాడు?
చేసుకోలేదు సార్. ఈ ఎండల్లో ఇల్లు కట్టించి పెళ్లి చేసుకున్నాను
ఇల్లు కట్టించి పెళ్లి చేసుకున్నాడు. ఇందిరమ్మ ఇల్లు అలాంటివి రాలేదా మీకు?
రాలేదు సార్.
ఇంతకుముందు ఇంతకుముందు పోలీసు వాళ్ళు పట్టుకుపోయారు కదా, పట్టుకుపోయినప్పుడు మీరు మరి స్థానిక నాయకులకు వాళ్ళకి ఫోన్ చేసిన వాళ్ళు
ఎవరు చెప్పలేదు సార్. నాకు అంత ఐడియా రాలేదు సార్. నాలుగో తారీఖు తీసుకోవాలి సార్.
ఏ తారీఖు ఏ తారీఖు నాలుగో తారీఖు ఎన్ని గంటలకు?
నాలుగో తారీఖు తీసుకు ఆరు గంటలకు సార్.
ఎవరు వచ్చారు?
వాళ్ళు సీల్ బొట్ట మీద వచ్చారు సార్. వాళ్ళు కానిస్టేబుల్ వచ్చి తీసుకొని పోయారు.
సివిల్
ఏందయ్యా తీసుకొని పోతారు ఏందయ్యా అంటే మరి మీ అబ్బాయిని అట్ట పంపితే అట్ట తీసుకుపోయినా అట్లనే పంపిస్తాం అన్నారు. అలా పోయిన తర్వాత ఏందో మళ్ళీ చెక్ అంట సార్, నాకు కూడా తెలవదు. అట్లా చెక్ ద్వారాగా తీసుకుపోయినాం అన్నారు. ఇంకా మా పిల్లగాళ్ళు ఇద్దరు పోయి ఆమె మీద తీసుకొచ్చారు. నాలుగో తారీఖు మళ్ళీ పదకొండు గంటలకు తీసుకొచ్చారు సార్. తీసుకొచ్చి
తీసుకున్నారు. రాత్రి ఎన్ని గంటలకు?
వచ్చిండు? పొద్దున వచ్చిండా? రాత్రి వచ్చిండా?
నైటే వచ్చింది సార్. ఆరు గంటలకు పోయినాడు, పదకొండు గంటలకు వచ్చిండు ఇంటికి వచ్చి.
నైటే వచ్చిండు. ఇంటికి వచ్చిండు మళ్ళీ.
వాళ్ళు ఏమన్నారంటే నీతో పాటు వాళ్ళు ఉండోళ్ళని పట్టివన్నారు. ఐదో తారీఖు పిల్లగాడిని నాలుగింటికి లేచి పోయి వాళ్ళని పట్టించి పట్టించుకొని చిలుకూరు స్టేషన్లో అప్పచెప్పి వచ్చిండు.
ఉమ్.
మరి పిల్లగాడికి ఏం చెప్పిందో ఆ విషయం నాకు చెప్పలే.
తెలియదు.
పిల్లగాడు ఇంటికి వచ్చింది, స్నానం చేసిండు, టిఫిన్ చేసిండు, ఇక పోయింది. ఇక పోయిన పిల్లగాడు మరి సేవ అయిందాక కూడా నా పిల్లగాన్ని వెళ్ళిన కానీ పంపించలేదు సార్.
నువ్వు మళ్ళీ పోలీస్ పోలీస్ స్టేషన్కి పోయినావా? ఏం అడిగినావు పోలీసు వాళ్ళని? ఎక్కడ చిలుకూరు పోలీస్ స్టేషన్ పోయినావా లేకపోతే కోదాడ ఏ రోడ్డు మీద ఉంటుంది?
అక్కడ పోయింది సార్. కాదా అటే పిండి దానికి పోతే అయ్యా నా పిల్లగాడు నేను ఏం అడగల, నేను ఎట్లా జరిగిందని మా సుందరబాబు చెబుతుంటే చెప్పనట్ల నాకంతా తెలుసు.
ఆ, ఆ,
ఆమన్న మాట ఏంటంటే సార్, ముప్పై వేలు సంపాదించిన పిల్లగాడికి లోకజ్ఞానం లేదా, ఎక్కడో సంపా సంపాదింకోకుండా లక్ష రూపాయలు పడుతున్నాయి అంటే అర్థం చేసుకొని కొట్టాలిగా లక్ష రూపాయలు, అట్లా ఎట్లా కొట్టింది అన్న మాట అన్నది సార్. ఏం మాట్లాడాల అంటే నేను అన్నగా ఫ్రెండ్షిప్ ద్వారాగా వచ్చింది మేడం అంటే నాకు అన్నీ తెలుసు అంటుంది. మళ్ళీ అన్నీ తెలుసు అంటుంది, పిల్లగాడు నేరస్తుడు లెక్క చూస్తుంది సార్. ఇల్లు ఏమంటుంది, ఇల్లు అయితే నా సాధనాలు ఉంది, ఇల్లు కట్టిస్తా, జాబ్ పెడతా, డబ్బులు ఇష్యూ అయితే తెలవదు నాకంట.
అది కూడా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడదంట, కోడ్ అయింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.